ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకు, మీ అందరికీ ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనం ఏ రాష్ట్రం అయితే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు ఏ నీళ్లు, నిధులు, నియామకాలు వీటి విషయాలలో మనకు మన తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని, అలాంటి అన్యాయాన్ని వ్యతిరేకించి మన ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం అనేక మంది మేధావులు, కవులు, రచయితలు, ఎంతో మంది మహానుభావుల పుణ్యాన, అదేవిధంగా అమరవీరులైనటువంటి శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు చాలా మంది అమరుల వల్ల మనం ఇవాళ ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి వీళ్ళ అమరవీరుల యొక్క వీరందరి కష్టాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ గారు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు వల్లనే ఈరోజు మనం 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఆ సందర్భంగానే ఇక్కడ మనం జెండా ఎగరేసుకోవడం జరిగింది. ముందు ముందు కూడా మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం మీరందరూ కూడా మీ వంతు సహకారాన్ని, అన్నింటినీ కూడా సలహాలు, సూచనలు ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, మనం ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధికి మీరందరూ కూడా కాంక్షించాలని కోరుతూ ముగిస్తున్నాం.